మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతకు జై, జై శ్రీరామ్. నేను మీ Kambala Srinivasulu, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. మనకి Vinayaka Chavithi పండుగ ఘనంగా చేసుకున్నాం. మండపాలు మూడు నియోజకవర్గాల్లో, నేను నాకు సంబంధించిన వరకు జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు నియోజకవర్గాల్లో మండపాలు పెట్టుకున్నారు. ఆ పెట్టుకోవడం కూడా భారీ ఎత్తున మండపాలు పెట్టుకున్నారు. చాలామంది గమనించవలసిన విషయం ఏంటంటే, పోయిన సంవత్సరం చాలా విరాళాలు ఇచ్చాను. ఐదు లక్షల దాకా ఎంత విరాళాలు ఇచ్చాను. కొంతమందికి బియ్యం కూడా ఇచ్చాను నేను అన్నదానం కోసం చెప్పాను. ఈ సంవత్సరం దాన్ని దృష్టిలో పెట్టుకుని నియోజకవర్గంలో అన్ని మండలాల నుంచి కూడా, మూడు నియోజకవర్గాల నుంచి కూడా వాళ్ళు నన్ను సంప్రదించకుండానే వినాయకుడి మండపాలు పెట్టేసుకుని చాలా సహృదయంతో, సంతోషంతో, నేను ఏమన్నని ధైర్యంతో నాతో వచ్చి, సార్ మేము మండపాలు పెట్టుకున్నాం, మాకు విరాళం ఇవ్వండి అని చెప్పని ఆప్యాయంగా ఒక కుటుంబ సభ్యుడు అడిగినట్టుగా నన్ను యువత యువత పెద్దలు, కుర్రోళ్ళు, చిన్న చిన్న పిల్లలు కూడా నా దగ్గరికి వచ్చి విరాళాలు అడగడం జరిగింది. దాదాపుగా పదిహేను లక్షల రూపాయల పైన విరాళాలు ఇవ్వడం జరిగింది. రైస్ ప్యాకెట్లు ఒక ఐదు లక్షల రూపాయలు విలువ గలే విలువ కలిగిన రైస్ ప్యాకెట్లు అన్నదానం కోసం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో గమనించదగిన విషయం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నాయకుడిగా నాకు చాలా సంతోషాన్ని కలిగించిన విషయం ఏంటంటే, క్రిస్టియన్ను, ముస్లిం, దళితులు, మైనారిటీ వర్గాలకు సంబంధించిన యువత కూడా, యువత అయితే యువత, పెద్దవాళ్ళైతే పెద్దవాళ్ళు, హిందూ సమాజం వైపు ఎక్కువ ఆసక్తి చూపిస్తూ మన పండుగల యొక్క గొప్పతనాన్ని ఏ విధంగా వివరిస్తున్నారంతా మాధ్యమాల్లో చూస్తూ, వాట్సాప్లోని, ఇన్స్టాగ్రామ్లో చూస్తూ, వాళ్ళు కూడా దళిత వాళ్ళలో, అలాగే క్రిస్టియన్స్, అలాగే ముస్లిమ్స్ కూడా మైనారిటీ వర్గాలు మండపాలు పెట్టుకుని వినాయకుడి యొక్క చవితి జరుపుకోవడమే కాకుండా, పూజ చేసుకోవడమే కాకుండా తొమ్మిది రోజులు మండపాలు పెట్టుకుని, ప్రోగ్రామ్స్ పెట్టుకుని చాలా సంతోషంతో ఈ వినాయకుడి చవితిగా పండుగ గడిచింది. నాకు చాలా సంతోషాన్ని కలిగించిన విషయం. ప్రత్యేకించి ఈ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరున్న వరసిద్ధి వినాయక కమిటీ ఏదైతే కుర్రాళ్ళు ఉన్నారో, శేఖర్ కానీ, అలాగే సూరిబాబు అనుకుంటాను, కుప్పలపాటి సూరిబాబు, ఏదో సూరిబాబు అతను దాదాపుగా విరాళానికి వినాయకుడి విగ్రహానికి లక్ష ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇరవై మూడు అడుగుల విగ్రహం, పదహారు అడుగుల వెడల్పు, అత్యంత భారీ విగ్రహం పెట్టాడు. నాకు కన్నులు చూడగానే చాలా సంతోషం అనిపించి వెంటనే లక్ష రూపాయలు విరాళం ఇచ్చాను. వాళ్ళు ఆహ్వానించగానే దిగిన వెంటనే అలాగ వినాయకుడిని చూసి అక్కడే లక్ష రూపాయలు విరాళం ప్రకటించాను. తర్వాత పాపం మళ్ళా మొన్న వచ్చారు, ఊరేగింపుకు నాలుగు లక్షల యాభై వేల దాకా ఖర్చు అవుతుందండి, కొద్దిగా మాకు సరిపోవట్లేదు, కొద్దిగా చాలా కార్యక్రమాలు పెట్టుకున్నామని చెప్పాను. కానీ వాళ్ళ కుర్రోళ్ళ యొక్క ఉత్సాహం చూసి, వాళ్ళు చేస్తున్న విధానం చూసి యువతలో ఒక రకమైన ఉత్సాహాన్ని నింపాలనే ఉద్దేశంతో ఇంకో లక్ష రూపాయలు విరాళం ప్రకటించాను. అయితే నిన్న సాయంత్రం నన్ను నిన్న సాయంత్రం మొన్న సాయంత్రం నిన్న నిన్న సాయంత్రం వాళ్ళు సడన్గా నన్ను ఆహ్వానించారు. ఆరు గంటలకు ఆహ్వానించారు. నేనేమో అనుకుని నేను వెళ్ళాను. ఎందుకు ఎందుకు ఆహ్వానించారని చెప్పి నేను వెళ్ళాను. వెళ్తే దాదాపుగా ఊరు మొత్తం ట్రాఫిక్ బంద్ బంద్ అయిపోయింది. ఒక క్రేన్ తెప్పించి పెద్ద గజమాల ఏర్పాటు చేసి దాంట్లో నన్ను ఎక్కించి, గజమాల, ఈ క్రేన్లు, ఈ ఈ యొక్క సాంప్రదాయాలు లేకపోతే ఇదొక సత్కారాల గురించి నా మనసుకు పెద్దగా స్పందించలేదు. కానీ యువత ఎంతో కేరింతలతోటి ఆనందంతో భారతీయ జనతా పార్టీ నాయకుడు కంబాల శ్రీనివాసరావుకి జయని నినదించడం, భారతీయ జనతా పార్టీ పేరు వినిపించడం నాకు ఎంతో గర్వకారణం అనిపించింది. వెంటనే వాళ్ళకి చెప్పాను, మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు ఏదైనా ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే నేను చూసి పెడతానని చెప్పాను. అంతేకాక వాళ్ళు నన్ను పట్టుకుని ఆప్యాయంగా నాకు వచ్చే సంవత్సరం కూడా ఇంకా భారీ ఎత్తున చేసుకుంటామని చెప్పానంటే దానికి కూడా నేను అనుమతించడం జరిగింది. ఏదేమైనా ఈ సంవత్సరం వినాయక చవితి అత్యంత అద్భుతంగా వైభవపేతంగా జరిగింది. ఈ నాకు మనసు నిండా, ఎందుకంటే దళిత వర్గాలు, మైనారిటీ వర్గాలు కూడా, ముస్లిమ్స్, క్రైస్తవులు కూడా, దళితులు, మైనారిటీ వర్గాలు కూడా ఇలా వినాయక మండపాలు పెట్టుకోవడం, అందరూ కలిసి ఆనందంగా పంచుకోవడం, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకపోవడం, పోలీస్ వ్యవస్థ కూడా మాకు సహకరించడం, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ట్రాఫిక్ సంబంధించిన ఎవరైతే కంట్రోల్ చేస్తున్నారో వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఫ్లెక్సీలు బయట కట్టిన కుర్రవాళ్ళకి, కెమెరామ్యాన్స్కి, సాంకేతిక నిపుణులకి, జర్నలిస్టులకి, పాత్రిక ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులకి, పాత్రికా యాజమాన్యానికి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది మత సామరస్యానికి సంబంధించిన విషయం. ప్రశాంతంగా గడవడం, చాలా విజయవంతంగా వైభవపేత వైభవపేతంగా జరగడం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. వచ్చే సంవత్సరం కూడా ఇంకా భారీ ఎత్తున నేను చేయాలని చెప్పి సంకల్పాన్ని మనసులో కలిగేలాగా ఆ పరమాత్మ మహాగణపతి వారు నాకు మన అనుగ్రహించినట్టుగా నా మనసులో కలిగింది. ఏదేమైనా చాలా సంతోషంగా విజయ వినాయక చవితి సంబరాలు ముగిశాయి. నేను భారీ విరాళాలు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు విజయదశమి సో మా విజయోత్సవ విజయదశమి రోజు కూడా మన అమ్మవారి పందిరి రాట్లు వేయడం గట్టా కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. విజయదశమికి సంబంధించిన సంబరాలు జరుపుకోవడానికి, ఆ పండుగలు జరుపుకోవడానికి, ఆ ఉత్సవాలు, ఊరేగింపులు అవన్నీ జరగడానికి ఏర్పాటు జరుగుతాయి. మా దేవీ చౌక్ అమ్మవారికి ప్రత్యేకించి నేను ప్రతి సంవత్సరం కూడా భారీ విరాళాలు ఇస్తున్నాను. పోయిన సంవత్సరం ఎనిమిది పాయింట్ ఒకటి లక్ష అంటే ఎనిమిది లక్షల పదివేల రూపాయలు కరెంటుకి నేను ఇచ్చాను. అది కాకుండా అన్నదానానికి కూడా అమౌంట్ ఇచ్చాను. దాదాపు పదిహేను లక్షలు ఖర్చు అయింది నాకు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం కూడా కమిటీ వారు వచ్చి మీరు మాకు తోడుగా ఉండాలని చెప్పానంటే దానికి దానికి ప్రత్యేకించి మళ్ళీ మీకు ఇంకోసారి దానికి సంబంధించిన వివరాలు వివరంగా మీకు తెలియజేస్తాను. మీ Kambala Srinivasarao. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.